శ్రీకాకుళం వెళ్ళినప్పుడు అరసవల్లి, శ్రీముఖలింగం వెళ్ళామని చెప్పాను కదా. ఫస్ట్ శ్రీకూర్మం వెళ్ళి తర్వాత అరసవల్లి, ఆ తర్వాత శ్రీముఖలింగం వెళ్ళాం. ఈ ఆలయం శ్రీ సూర్యనారాయణ స్వామి వారి ఆలయం. గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత మన సబ్స్క్రైబర్ అంట, మీ వీడియోస్ చూస్తూ ఉంటానండి, చాలా బాగుంటాయని ఒక ఫోటో తీసుకున్నారు. దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా బయటకు వస్తూ ఇంట్లో పూజకి కావాల్సిన, పిల్లలకి కావాల్సిన కొన్ని కొన్ని థింగ్స్ అన్ని కొనుక్కొని ఇంకా లంచ్ చేద్దామని రెస్టారెంట్కి వెళ్తే అన్ఎక్స్పెక్టెడ్గా మాధవి సిస్టర్ని కలిశాను. మేము నార్మల్గా లంచ్ చేద్దామని వెళ్ళాం, వాళ్ళు కూడా అక్కడే ఉండడం చాలా హ్యాపీగా అనిపించింది. లంచ్ చేసేసిన తర్వాత శ్రీముఖలింగం గుడికి వెళ్ళాం. శ్రీముఖలింగం గుడి ఆర్కిటెక్చర్ అయితే ఎక్సలెంట్ అండి, నాకు చాలా చాలా బాగా నచ్చేసింది. ఇంకా సన్సెట్ అవుతూ ఉన్నప్పుడు వెళ్ళామేమో, ఇంకా చాలా బాగా నచ్చింది. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన ఈ ఆలయాన్ని పదవ శతాబ్దంలో కట్టించారు. స్వామివారు విప్ప చెట్టు మొదలను వెలిసారు కాబట్టి మధుకేశ్వర ఆలయం అని కూడా పిలిచేవాళ్ళు. ఈ ఆలయంలో ప్రత్యేకత ఏంటంటే స్వామివారు ముఖం కలిగినటువంటి లింగాకారంలో దర్శనమిస్తారు. ఈ టెంపుల్ గురించి డీటెయిల్ గా ఫుల్ వీడియో చేశాను. ఈ వీడియో టైటిల్ కింద ఫుల్ వీడియో లింక్ ఇచ్చాను, ఒకసారి వాచ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసేయండి.